Global star Ram Charan చేస్తున్న peddi మూవీపై అటు అభిమానుల్లోనూ ఇటు సాధారణ ప్రేక్షకుల్లోనూ భారీ అంచనాలున్నాయి. అందుకు కారణం రామ్ చరణ్ కు బాగా కలిసొచ్చిన రూరల్ బ్యాక్డ్రాప్ లో peddi సినిమా వస్తుండడం. గతంలో రామ్ చరణ్ రూరల్ బ్యాక్డ్రాప్ లో రంగస్థలం లాంటి సినిమా తీసినప్పుడు రెండు వేల పదహారులోనే ఆ సినిమా టాలీవుడ్ లో ఆల్ టైమ్ రికార్డ్ కొట్టి ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. ఇక నటుడిగా అయితే రామ్ చరణ్ కు తిరుగులేని పేరును, తిరుగులేని క్రేజ్ ని తీసుకొచ్చింది. ఇక peddi కూడా అలాంటి పేరు తీసుకొస్తుంది అని నమ్మకంతో ఉన్నారు ఫ్యాన్స్. ఎందుకంటే peddi సినిమా స్టోరీ లైన్ అలాంటిది మరి. ఇక ఈ సినిమా వచ్చేసి షూటింగ్ దాదాపు సెవెంటీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయితే చేసుకుంది. రెండు వేల ఇరవై ఆరు మార్చ్ ఇరవై ఆరో తారీఖున సినిమా వరల్డ్ వైడ్ గా రిలీజ్ అవ్వబోతుంది. ఇక నవంబర్ ఫస్ట్ వీక్ నుంచి మూవీకి సంబంధించిన ప్రమోషన్ స్టార్ట్ అవబోతున్నాయి. మొదటగా సినిమా నుంచి నవంబర్ ఫస్ట్ వీక్ లో ఫస్ట్ సింగిల్ రాబోతుంది. అయితే ఈ సినిమాకు కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ఎక్కువ సాంగ్స్ తానే చేస్తున్నాడు అని టాక్ బయట బలంగా వినిపిస్తుంది. అయితే రామ్ చరణ్ ప్రతి సినిమాకు జానీ మాస్టరే కొరియోగ్రఫీ చేస్తున్నాడు కదా, ఇందులో వింతేముంది అని మీరు అనుకోవచ్చు. ఒకప్పుడు పనిచేయడం వేరు, ఇప్పుడు పనిచేయడం వేరు. జానీ మాస్టర్ పై ఒక అభియోగం ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. తనకు అసిస్టెంట్ గా ఉండే ఒక డాన్సర్ తోటి జానీ మాస్టర్ టార్చర్ చేస్తున్నాడని ఆ డాన్సర్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం అయితే జరిగింది. దీని కారణంగా జానీ మాస్టర్ ను పోలీసులు దాదాపు నెల రోజుల పాటు రిమాండ్ లో తీసుకున్నారు. అయితే ఈ కేసులో జానీ మాస్టర్ ఇంకా నిర్దోషిగా బయటపడలేదు. అంతకుముందు జనసేన పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో ఎంతో యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసే జానీ మాస్టర్ తనపై ఈ రకమైన ఆరోపణలు వచ్చిన తర్వాత పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పార్టీ నుంచి తాత్కాలికంగా జానీ మాస్టర్ ని సస్పెండ్ చేయడం కూడా జరిగింది. నేరారోపణ రుజువు అయ్యే వరకు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండాలని తెలియజేశారు. అయితే ప్రస్తుతం ఇంకా నిర్దోషిగా రుజువు అవని జానీ మాస్టర్ కు రామ్ చరణ్ అవకాశాలు ఇవ్వడం ఏంటని ఇండస్ట్రీలో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. ఇది కరెక్ట్ కాదని కొంతమంది విమర్శలు చేస్తున్నా కానీ ఎన్నో ఏళ్ల నుంచి పరిచయం ఉన్న జానీ మాస్టర్ ఎలాంటి వాడో global star రామ్ చరణ్ కు ఒక ఐడియా ఉంటుంది, ఒక క్లారిటీ ఉంటుంది. ఆయన ఎలాంటి తప్పు చేయలేదనే రామ్ చరణ్ బలంగా నమ్మాడు కాబట్టే రామ్ చరణ్ జానీ మాస్టర్ కు అవకాశాలు ఇస్తున్నాడు అని ఫ్యాన్స్ గట్టిగా రిప్లై ఇస్తున్నారు. ఏదేమైనప్పటికీ కొంతమంది యాంటీస్ మాత్రం ఎప్పుడు వేరొకరిపై ఏ విధంగా నెగిటివిటీ చేయాలి, ఏ విధంగా సోషల్ మీడియాలో విష ప్రచారాన్ని వైరల్ చేయాలి అని తెగ ఆరాట పడుతుంటారు అని ఈ విషయాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. ఆ కేసుకు ఇటు తన ప్రొఫెషన్ కు ఏమాత్రం సంబంధం లేదు. జానీ మాస్టర్ చేసిన నేరం రుజువైతే తనకు పడే శిక్ష పడుతుంది. అలాగని ప్రస్తుతం తనని ప్రొఫెషనల్ గా అవకాశాలు ఇవ్వకూడదు, తన ప్రొఫెషన్ ని తన నుంచి దూరం చెయ్యాలి అని ఒక వర్గం ఎందుకు ఇంతలా ఆరాటపడుతుందో పెద్ద పెద్ద జడ్జిలకు కూడా ఇదొక అంతు చిక్కని ప్రశ్న.